నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ అంశము మానవత్వం అనేది ఏ కోశాన ఉందా, లేకపోతే మనసుని రాయి చేసుకొని ప్రవర్తిస్తారా అన్నది చూడాలి. ఎందుకంటే విశాఖ విశాఖ వ్యాలీ స్కూల్ దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల హాస్టల్లో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి నెలకొనింది. ఆడపిల్లలు మానసిక మానసికంగా ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి వచ్చిండ్రు. ఎందుకు వస్తున్నారయ్యా అని వివరాల్లోకి వెళ్తే, నిద్రమాత్రలు ఇచ్చి మానసిక రోగులుగా మారుస్తున్నారు. మైనారిటీ తీరైనటువంటి మమ్మల్ని ఇళ్లకు పంపించేయండి. విశాఖలో నడి రోడ్డుపై ప్రభుత్వ వసతి గృహంలోని బాలికల యొక్క ఆందోళన. జాతీయ రహదారి ఆనుకుని విశాఖ వ్యాలీ స్కూల్కు సమీపంలో ప్రభుత్వ బాలికల వసతి గృహంలో బుధవారం సాయంత్రం ఐదుగురు బాలికలు కలకలం సృష్టించారు. తమను హింసిస్తున్నారని, నిద్రమాత్రలు ఇచ్చి మానసిక రోగులుగా మారుస్తూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ గోడ దూకి రోడ్డుపైకి వచ్చారు. హాస్టల్ పర్యవేక్షణ అధికారి ఏ ఏవి సునీత పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ద్వారకా ఏసీపీ అన్నవరపు నరసింహమూర్తి గారు, అరిలోవ సిఐ మల్లేశ్వరరావు గారు, ఎస్ఐలు, కానిస్టేబుల్ అక్కడికి చేరుకుని బాలికలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా వారు లోపలికి వెళ్లేందుకు నిరాకరించడం జరిగింది. విషయం తెలుసుకున్న రూరల్ తహసీల్దారు పాల్కిరణ్ అక్కడికి చేరుకుని సూపరింటెండెంట్ నుండి వివరాలు సేకరించారు. అనంతరం ఆయన ఏసీపీ అరిలోవా సిఐతో చర్చించారు. వీరంతా బాలికలకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వారు శాంతించలేదు. మరోపక్క తహసీల్దారు, చిల్డ్రన్స్ వెల్ఫేర్ కమిటీ సిడబ్ల్యూసి సభ్యులు, భారత బాలుర పరిశీలన గృహం సూపరింటెండెంట్ వచ్చి వచ్చి బతిమాలినా కూడా బాలికలు ససేమిరా అంటున్నారు. దీంతో వారిని ఏ ఏ జిల్లాల సిడబ్ల్యూసీల నుంచి తీసుకువచ్చారో వారితో సంప్రదించి ఆయా జిల్లాలకు తీసుకువెళ్ళిపోవాలని అధికారులు కోరారు. బాలికల తల్లిదండ్రులకు ఫోన్ చేసి వాళ్ళని ఇళ్లకు తీసుకుపోవాలని సూచించారు. దాంతో బాలికలకు శాంతించారు. అనంతరం women development project director Jayadevi వసతి గృహాలను చేరుకొని సంఘటనపై ఆరా తీశారు. తమకు మైనారిటీ తీరిపోయినా బయటకు పంపించడం లేదని, వసతి గృహంలో కుమారి అనే సహాయకురాలు తమను ఇబ్బంది పెడుతుందని పెడుతుందని మానసిక రోగులుగా చిత్రీకరిస్తూ నిద్ర మాత్రలు ఇస్తున్నారని ఆరోపించారు. తమను వెంటనే ఇంటికి పంపించేయాలని కోరారు. దీనికి గృహ సూపరింటెండెంట్ సునీత మాట్లాడుతూ బాలికలందరినీ ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నట్లు తెలిపారు. మైనారిటీ తీరినట్టు తర్వాత సిడబ్ల్యూసీ అనుమతితోనే బయటకు పంపిస్తామని, తమకు తమకు తాము ఎలాంటి నిర్ణయం తీసుకోలేమన్నారు. ఐదుగురిలో నలుగురు బాలికలకు కొద్ది రోజులుగా మెంటల్ కేర్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. వారి తల్లిదండ్రులకు ఫోన్ చేశామని, వారు వస్తే బాలికలు అప్పగిస్తామని వెల్లడించారు. మరోవైపు ఈ ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ఆరా తీసి నివేదికలు ఇవ్వాలని కలెక్టర్ సిపిని కోరారు. ఇది ఆడపిల్లలు కొంత వయసు వచ్చేదాకా ఒక విధంగా ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు మెచ్యూర్ అవుతారో వాళ్ళ ఆలోచన తీరు కూడా <clears throat> mature అయ్యేటట్టు పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాళ్ళని కట్టడి చేయకూడదు, బంధించకూడదు. వాళ్ళకి ఆలోచనకు తగిన విధంగా పర్యవేక్షణలో వాళ్ళకి ముందుకు ఎలా వెళ్ళాలి, పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలి అనే విధంగా వాళ్ళు మోటివేట్ చేయాలి తప్ప బంధించడమో లేకపోతే మీకు ఒక మానసిక వ్యాధి ఉంది అని భ్రమింప చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా అభిప్రాయం. Thank you.